ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షుడు ఇంటూరి రాజేష్ మీ ఇంటికి మీ రాజేష్ కార్యక్రమం. తెలుగుదేశం పార్టీ ఇంటూరి నాగేశ్వరరావుకు అసెంబ్లీ టికెట్ కేటాయించింది. వ్యతిరేకించిన రాజేష్ తనదైన శైలితో ప్రజల ముందుకు వెళ్తూ మీ ఇంటికి మీ రాజేష్ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో రాజేష్ కి కందుకూరు ప్రాంత ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. కందుకూరు టౌన్లో ముస్లిం మహిళలు మా ఇంటికి రా, మా ఇంటికి రా అని ఆహ్వానించడం విశేషం. ప్రతి గడప గడపకు వెళ్లి తనదైన శైలితో ముందుకు వెళ్తున్నారు. రాజేష్ మాట్లాడుతూ నన్ను ఆదరిస్తున్న ప్రజలకి ప్రతి విషయంలో అండగా ఉంటానని తెలియజేశారు.
దీపమురన్నా ఆదుకుంటివి, నీతికి నిలువెత్తు రూపు రాజేశన్న, అన్యాయాన్ని ఎదిరించే ఆయుధమన్నా కందుకూరి ముద్దు బిడ్డ. నమ్మిన సిద్ధాంతం నీ ఆయుధమై చంద్రన్న దీవెనతో కదిలినవన్నా, నిస్వార్థ సేవకులు మారు పేరువై నిజాయితీకి నిలువెత్తు రూపమైనవు.
వర్ధిల్లాలి రాజేష్ గారి నాయకత్వం.
అన్నా అణగారిన బతుకులకు అండగా నిలిచినావు, నీకింకా ఎదురేది రాజేశన్నా, నీకింకా ఎదురేది రాజేశన్నా. లోకేశన్న చూపినట్టి దారిలోన నడిచినావు నిదర్శం రాజేశన్నా. గుండెలోని బాధనంత దిగమింగినవు, నీడలేని వాళ్ళ తోడువైనావన్నా, కందుకూరి మట్టిని ముద్దాడినవన్నా, పసుపు జెండ గుండెలకు హత్తినవన్నా. కందుకూరి ముద్దు బిడ్డ కదిలెరా నీ వెంట జనమే చూడంట, అందుకే మేమంతా నీ వెంటన్నా. నిస్వార్థ నాయకుడు, నిజమైన సేవకుడు, నిరుపేదల కండగనే ఉంటాడన్నా, నిరుపేదల కండగనే ఉంటాడన్నా, నీ వెంటన్నా. ఏయ్!
వర్ధిల్లాలి రాజేష్ గారి
బిడ్డ కదిలేరా నీ వెంట జనమే చూడంట, అందుకే మేమంతా నీ వెంటన్నా. ఇంటూరి రాజేశన్న ధైర్యమురన్నా, పేద ప్రజల పెన్నిదై కదిలెరా మన అన్న, చూడన్నా మన అన్న, నిరుపేదల గుడిసెల్లో దీపమురన్నా. ఇంటూరి రాజేశన్న ధైర్యము, నీళ్ళు తుడవంగా కదిలినవన్నా, తెలుగుదేశము జెండా గుండెల్లో నింపినవు, నీ వెంటే జనసంద్రం రాజేశన్నా, నీ వెంటే జనసంద్రం రాజేశన్నా. కందుకూరి చూడన్నా, అందుకే మేమంతా నీ వెంటన్నా. ఏయ్! ఈ గడ్డ నిన్ను ఓర్వలేని వారంతా నీ పైన కుట్ర చేస్తున్నా.
అన్న, పర్లేదు, ఏం ఇబ్బంది లేదు.
ఈరోజు
అమ్మా, అమ్మా, అరవబాకండి అమ్మా.
ఖాజీపాలెంలో మీ ఇంటికి మీ రాజేష్ అనే కార్యక్రమంలో ఆ రోజు ఏదైతే చెప్పామో ఆ ఉద్దేశంతో ప్రతి గడపకి వెళ్ళి నా కుటుంబ సభ్యులందరినీ కలిసి వారి సలహాలు సూచనలు తీసుకొని ముందరకు వెళ్ళాలనే ఉద్దేశంతో టౌన్లో ప్రతి ఒక్క వార్డు తిరుగుతూ, అలాగే మున్సిపాలిటీ పరిధి కానీ, పంచాయతీ పరిధి కానీ, మండల కేంద్రాల్లో కూడా ప్రతి ఒక్క గడపకి వెళ్ళి మా కుటుంబ సభ్యులందరినీ కనుక్కొని వారి సలహాలు సూచనలు తీసుకుంటూ, సీనియర్ నాయకుల సలహాలు తీసుకొని రాబోయే రోజుల్లో ప్రతి అడుగు ముందలకు వేసే విధంగా మా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ భుజం తట్టి, అన్నా మేమందరం మీ వెనక, మీరు మంచి నిర్ణయం తీసుకోండి, మీ నిర్ణయం మీద మేమందరం కూడా ఇక్కడ ఉండే వ్యక్తి, కష్టకాలంలో వచ్చినటువంటి వ్యక్తి, మీ మీద మాకు నమ్మకం ఉందన్నా, భరోసా ఉందన్నా, మీ వెంట మేము నడుస్తామని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు వచ్చి నాకు చెప్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక అవసరంలో, ఒక ఆపదలో ఉన్నప్పుడు ఆ బాధ ఏందో మనం 2019 ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత మన కుటుంబ సభ్యులందరూ కూడా అనుభవించారు. కాబట్టి అన్న, ఈరోజు నీకు కష్టం వచ్చిందని మేమందరం భావిస్తున్నాము. మా ఇంటి దగ్గరికి మీరు వచ్చారు. మా అక్క చెల్లెమ్మలు, మా అన్నదమ్ముల్లాగా మేము అందరం కూడా కలిసి ఉన్నాం. కాబట్టి మీకు ఎక్కడా కూడా అధైర్యపడద్దు, మేమందరం ఉన్నామన్నా, మా గుండెల్లో పెట్టుకొని నిన్ను కాపాడుకుంటామని ప్రతి ఒక్కరూ చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో ఏ కష్టం వచ్చినా మేమందరం ఉన్నామనేది మీరు మర్చిపోవద్దన్నా, మేమందరం మంచి సలహాలు ఇస్తాము, మన అధిష్టానం కూడా పునః పరిశీలిస్తుంది, మీరు మంచి నిర్ణయం తీసుకోండి అన్నని కూడా ప్రతి ఒక్కరూ చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. వారి ఆశీస్సులు తీసుకొని ప్రతి అడుగు ముందలకేస్తూ ఇక్కడే కందుకూరు నియోజకవర్గంలోనే నా కుటుంబ సభ్యులందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ కార్యక్రమానికి ముందుకు సాగుతుంది.